టమాటా కాంబినేషన్తో బీరకాయ కర్రీ. శనగలు టమాటా కాంబినేషన్తో బీరకాయ కూర. దీనికి ఒక కిలో బీరకాయలు క్లీన్ చేసుకుని బాగా బీరకాయల్ని పైన చెక్క అంతా తీసేసి ఈ విధంగా పొడవుగా ముక్కలు కట్ చేసుకోవాలి. కొన్ని శనగలు నానపెట్టినవి ఇవి, ఇలా నానపెట్టుకుని ఉంచుకోవాలి. దీనికి కొద్దిగా మొక్కలు కూడా వచ్చాయి. ఇలా మొక్కలు కూడా వేసుకు వచ్చినవైతే కనుక రుచిగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక మూడు టమాటాలు, మూడు పచ్చిమిరపకాయలు. బీరకాయ కూరకు ముందర పోపు వేసుకోవాలి. పోపు వేసుకోవాలంటే ఓ ప్యాన్ పెట్టుకుని మూడు స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కాక ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక మిరపకాయ ఇలా ముక్కలు చేసి వేసుకోవాలి. పోపు వేగింది. ఇందులో కొద్దిగా కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు చేసేసుకుంటే బాగుంటుంది. ఇందులో ముందరగా నానబెట్టుకున్న శనగలు, శనగలు మంచి ప్రోటీన్ ఉంటుందండి దీంట్లోనూ, మంచి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇందులోనే బీరకాయ ముక్కలు, ముందరగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసి అన్నీ మగ్గించుకోవాలి మూత పెట్టుకుని. కూరకు తగినంత ఉప్పు, ఈ ఉప్పు అది వేసి మనం మూత పెట్టామంటే కూర తొందరగా ఉడికిపోతుంది, మెత్తబడిపోతుంది. కొద్దిగా పసుపు, ఓ హాఫ్ స్పూన్ పసుపు. మూత పెట్టుకుని మగ్గించుకోవాలి బీరకాయ ముక్కల్ని, తొందరగా మగ్గుతాయి. బీరకాయ ముక్కలు మగ్గు మగ్గేలోగా ప్యూరీ చేసుకోవాలి టమాటాలని. ఒక స్పూన్ పల్లీలు, పచ్చి పల్లీలు, ఇది ఏం వేయించలేదు. టమాటాలని చిన్నగా ముక్కలు చేసుకున్నా, ఇలా కట్ చేశాను. ఈ ముక్కలు కూడా ఇందులో వేసేసి మనం ప్యూరీ చేసుకోవాలి. బీరకాయ ముక్కలు మగ్గాయి. ఇప్పుడు ఇందులో టమాటా ప్యూరీ మిక్స్ చేసుకోవాలి. ప్యూరీ మిక్స్ చేసుకుని బాగా కలుపుకోవాలి, కూర అంతా మిక్స్ అయ్యేలాగాను. ఇందులో కూడా కొద్దిసేపు మగ్గితే కనుక టమాటా పచ్చివాసన పోతుంది.
బీరకాయ ముక్కలు కూడా టమాటా ప్యూరీలో మగ్గాయి. టమాటా ప్యూరీ కూడా పచ్చివాసన పోయినట్టుగా అయింది. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు ధనియాల పొడి, ఒక రెండు స్పూన్లు నువ్వుల కారం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ నువ్వుల కారంతో బీరకాయ కూర చేస్తే చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. కూర రెడీ అయింది. అన్నీ మిక్స్ అయ్యాయి. టమాటా ప్యూరీ, బీరకాయ ముక్కలు అన్నీ బాగా మిక్స్ అయ్యాయి. కూర రెడీ అయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఆరోగ్యప్రదమైన శనగలు టమాటా కాంబినేషన్తో బీరకాయ కూర రెడీ అయింది. ఇందులో నువ్వుల కారం కూడా వేసాం కాబట్టి ఇంకా రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అన్నీ కలిసి వస్తాయన్నమాట. చాలా బాగుంటుంది. ఇది మనం రైస్లోకి సర్వ్ చేసుకోవచ్చు, పుల్కాల్లోకి సర్వ్ చేసుకోవచ్చు, చపాతీలోకి సర్వ్ చేసుకోవచ్చు. అవసరాన్ని బట్టి మనకి ఎలా కావాలంటే అలా సర్వ్ చేసుకోవచ్చు దేంట్లోకైనా. మీరు కూడా ట్రై చేసి చూడండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టపడి తింటారు ఇలా చేస్తే కనుక. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.